హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఇవేనండి కడియంలో తీసుకున్న మొక్కలు. ఇవన్నీ కూడా గులాబీ మొక్కలు అనమాట. గులాబీ మొక్కలు చాలా బాగున్నాయండి. ఇలా ఒకటి పింక్ కలర్లో ఉన్న గులాబీ మొక్క, అలానే ఆరెంజ్ కలర్లో ఉన్నది. ఇలాంటివి ఒక రెండు తీసుకున్నాం. మామూలు నాటు గులాబీలు ఉంటాయి కదండి, వాటిని ఒక రెండు తీసుకున్నాం అనమాట. అలానే మందారాలు కూడా ఒక నాలుగు తీసుకున్నామండి. ఇది ఎల్లో మందారం, ఈ పక్కన ఉన్నది నాటు మందారం, ఎరుపుది ఉంటుంది కదండి అది. ఇక అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయండి, ఇవి కొన్ని తీసుకున్నాం. ఇవి చూడడానికి చాలా బాగున్నాయండి. ఆకులైతే చాలా అందంగా ఉన్నాయి. ఇదివరకు వీటిలోని మేము వేరే కలర్స్ ఉన్నవి కూడా తీసుకున్నాం, కానీ ఈ కలర్లో ఉన్న ప్లాంట్ని మేము తీసుకోలేదు. దీని ఈ మొక్కలు కూడా ఇంటి బయట పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయని ఇవి ఒక రెండు తీసుకున్నాం. పైగా వీటికి మనం డైలీ వాటర్ కూడా వేయనవసరం లేదండి. వారానికి ఓ రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. మొక్క కూడా చక్కగా హెల్తీగా ఎదుగుతుంది. ఇక వీటిని ఎండలో పెట్టినా పర్వాలేదు, నీడలో పెట్టినా కానీ పర్వాలేదండి. ఇంటి బయట ఇలాంటి మొక్కలు ఉంటే చూడడానికి చాలా బాగుంటుందండి. అందుకని ఈ మొక్కలను కూడా తీసుకున్నాము. ఇక వచ్చే దారిలో మామిడికాయలు కనిపిస్తే మామిడికాయలను కూడా తీసుకున్నామండి. ఇలా పచ్చడికాయలని ఒక నాలుగింటిని తీసుకున్నానండి. మరి అలా తీసుకున్న మామిడికాయల్ని నీట్గా వాష్ చేసుకొని గుడ్డ పెట్టి తుడిచి తర్వాత ఇలా ముక్కలుగా తరిగానండి. ఇది ఈ సీజన్లో పెడుతున్న ఫస్ట్ పచ్చడి అండి. ఇక ముక్కలన్నింటినీ ఇలా తరిగిన తర్వాత దీనిపైన ఆయిల్ని వేసుకొని ముక్కలకి ఆయిల్ పట్టించాలి. ఇలా ఆయిల్ పట్టించడం వలన ముక్క తొందరగా మెత్తబడకుండా ఉంటుందండి. తర్వాత దీని అంతటిని కూడా బాగా ముక్కలకి ఆయిల్ పట్టేలా కలుపుకోవాలి. ఇలా ముక్కలకి మనం ఆయిల్ పట్టించడం వలన ముక్క మెత్తబడదు, అలానే పచ్చడి కూడా తొందరగా పాడవదండి. ఇక దీనిలోకి ఆవు పిండి, కారం, ఉప్పు కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున తీసుకుంటే సరిపోతుంది. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కప్స్ ఉంటాయి కదండి, ఆ కప్తో మూడు కప్పుల వరకు ఆవు పిండి, కారం, సాల్ట్ కూడా పడుతుంది. నేనైతే ఆవాల్ని చక్కగా మిక్సీ వేసేసుకొని పొడి చేసేసుకుంటానండి. బయట అయితే అసలు ఆవపిండి కొనను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కప్ తీసుకొని ఒక కప్పు ఆవపిండి, ఇంకో కప్పు సాల్ట్, ఇంకో కప్పు ఏమో పచ్చికారం. కారం కొంచెం మంచి కారం, పచ్చడి కారం దొరుకుతుంది కదండి, ఆ కారంతో మనం పచ్చడి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి కారం మనం ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాల్సితే అప్పుడు చక్కగా పచ్చడి పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇంట్లోని కొంచెం ఒక అరకిలో వరకైనా పచ్చడి కారాన్ని ఉంచుకుంటాను. ఇక దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా మెంతులు వేసుకోవాలి. అలానే కొన్ని వెల్లుల్లిపాయ రేకలను కూడా తీసేసుకొని వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇదంతటిని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి.
నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేశానండి. మీకు కావలిస్తే కల్లుప్పును కూడా ఎండలో పెట్టి మిక్సీ వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇక మనం కలిపించుకునే ఈ పౌడర్లోకి ఈ మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకొని మామిడికాయ ముక్కలు అంతటికీ కూడా ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా కలిపామనుకోండి, నాలుగు పక్కల కూడా ఈ పిండి అంతా కూడా కలుస్తుంది. ఇక అలానే దీనిలోకి కొంచెం వెల్లుల్లిపాయ ముద్దను కూడా వేసుకొని మామిడికాయ ముక్కల పైన కొంచెం నూనె వేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీనిని ఒక జాడీలో పెట్టేసుకొని ఒక మూడు రోజుల పాటు అలానే ఉంచేసి మూడో రోజు కలుపుకొని ఓసారి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమైనా సరిపోతే వేసుకొని వేడివేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే రుచి అమోఘమండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.